హాయ్ అండి, welcome to our channel Ismart Nani Raji Vlogs. ఎలా అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. రాజీ ఇట్రా, మన వీడియోలో రాజకుమారి అలానే మా వదిన అలానే ఇంకా రాజేష్ ముగ్గురు కలిసి ఫుడ్ ఛాలెంజ్ చేశారండి. ఆ వీడియో వచ్చేసి మన కొత్త ఛానల్లో నాని రాజీ విలేజ్ వ్లాగ్స్లో పోస్ట్ చేశాను అనమాట. ఇంకా ఆ వీడియో మాత్రం చాలా బాగుంది, చాలా ఫన్నీ కూడా ఉంది. ఆ వీడియో వచ్చేసి ఎప్పుడంటే జనవరి 1 రాజీ ఏ రోజు తీసింది? క్రిస్మస్ రోజు అండి. ఇంకా చాలా బాగా ఆ రోజు రాజు వచ్చేసి ఇంకా బిర్యానీ అలానే మటన్ కర్రీ చికెన్ కర్రీ మొత్తం చేయంగా మీకు ఆ రోజు వ్లాగ్ చూపించా కదా, అక్కడ పొయ్యి కాడ ఉండి తమ్ముని దిగింది. ఆ రోజే ఇంకా రాజాను అలానే ఇంకా మా బామ్మర్ది అలానే మా వదిన ముగ్గురు కలిసి ఫుడ్ ఛాలెంజ్ చేసి ఎవరు గెలిచారో ఇంకా ఈ మొత్తం తెలుసుకోవాలంటే మన ఛానల్లో కొత్త ఛానల్లో పోస్ట్ చేశానండి, మీరు చూడండి. ఇంకా ఆ లింక్ వచ్చేసి కామెంట్ బాక్స్లో అలానే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూసి ఎంజాయ్ చేయండి, సరేనా?
అని చెప్పేసి వీడియో అయితే పెట్టామండి.
చూడండి చాలా బాగుంది.
ఆ మొహం అవపట్ల అవపడుతుంది.
రా చెప్పు మరి. ఇంకా ఫుడ్ ఛాలెంజ్ వీడియో కామెంట్ సెక్షన్లో అలానే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, చూసేయండి.
Bye bye.
ఈరోజు వీడియో కొంచెం లేట్ అయిపోయిందండి, రేపు పొద్దునే మంచి వీడియో పోస్ట్ చేస్తాను, చూసేయండి, సరేనా? అలానే ఇంకా రెండు వీడియో పోస్ట్ చేశాను కానీ కొత్త ఛానల్లో పోస్ట్ చేశాను, కావాలంటే దానిలో చూడండి, ఎందుకంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ దీంట్లో ఉన్నారు కదా, అందుకని చదువుతున్నాను.
అవును.
కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, ఫుడ్ ఛాలెంజ్ వీడియో.